ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినం దేవుడి వాక్యం చూసుకుందాం. దేవుడి వాక్యము మొదటగా అంశం చూసుకుందాం. పేదరికమును అనుభవించిన నీతిమంతుల్ని కొందరిని చూసుకుందాం. కొందరు నీతిమంతులు ఉన్నారు పేదరికమును అనుభవించి. మనం 3 రోజులుగా చూసుకుంటున్నాం. ధనము ఎలా సంపాదించుకునాలి అనేది దేవుడి చిత్తం అయి ఉంటుంది, దేవుడి దయ అయి ఉంటుంది. అదొకటి చూసుకున్నాం. పేదరికంలో ఉన్నవారు ఎలా ఉంటారు అనేది చూసుకున్నాం ఒకరోజు. ఈ దినము పేదరికంలో ఉంటున్నటువంటి నీతిమంతులు ఎవరిని చూసుకుందాం. ఎందుకు ఇది ఈ విషయంలో చూసుకుంటున్నామనంటే, ఈ కాలంలో శ్రమలను తాలుకోలేక, పేదరికాన్ని జీర్ణించుకోలేక, కరువు కాటకాలను జయించలేక నానా విధములుగా క్రైస్తవులు తొలగిపోతున్నారు, తప్పిపోతున్నారు కదా, తిరుగుబాటు చేస్తున్నారు, దేవుడికి వ్యతిరేకిస్తున్నారు, దేవుడి చిత్తం లేని పనులు చేస్తున్నారు. ఆ పనులలో వచ్చిన ధనము అదే మా ధనం, మా కష్టార్జితం అనుకుంటున్నారు. కానీ మరి నీతిమంతులు కొందరు ఉన్నారు, పేదరికం అనుభవించిన నీతిమంతులు. వారు ఎలా పేదరికం అనుభవించారు? క్రీస్తులో నిలిచి ఎలా పేదరికం అనుభవించారు? వారు క్రీస్తులో నిలిచి పేదరికంను అనుభవిస్తే దేవుడు వారిని క్రీస్తులో నిలిచి ఉన్న దానిని బట్టి ఆ పేదరికంలోని ఆ కరువులోని వారిని ఎలా ఆశీర్వదించాడు? మనం కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ గిద్యోనుల విషయంలో చూసుకుందాం. మొట్టమొదటిగా న్యాయాధిపతులు 6వ అధ్యాయం 13వ వచనం చూసుకుందాం. అంతకుముందు ఒక విషయం మనం మాట్లాడుకుందాం కదా. ఇక్కడ ఏమంటుండు గిద్యోను? ఇజ్రాయేలులు యెహోవా దృష్టికి మరలా వారు దోషులై పాపం చేసినప్పుడు 7 సంవత్సరములు మిద్యానుల చేతికి యెహోవా వారిని అప్పచెప్పాడు, ఇజ్రాయేల్ ప్రజలను. అప్పచెప్పినప్పుడు మిద్యానుల చెయ్యి ఇజ్రాయేల్ ప్రజలకు హెచ్చుగా ఉంది కదా, హెచ్చుగా ఉంది. కాబట్టి వీరే తక్కువ గారిగా ఉన్నారు దేవుడి ప్రజలు, వారే ఎక్కువ గారిగా ఉన్నారు. కానీ అయినప్పటికీ నీతిమంతుడైన దేవాతి దేవుడు వారి మీద దృష్టి నిలిపాడు, వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. 7 సంవత్సరాల తర్వాత జ్ఞాపకం చేసుకున్నాడు కదా. ఆ సమయంలో గిద్యోను అక్కడ మిద్యానుల సమయంలో గిద్యోను బండ అక్కడ చాటున ఉండి ఆయన ఏం చేస్తున్నాడు అంటే, ఆయన గోధుమలను కొల్లగొడుతున్నాడు. కొల్లగొడుతున్న సమయంలో దూత వచ్చింది అక్కడికి. వాస్తవం ఇక్కడ అంటుండే, యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైన యెహోషువనకు కలిగిన ఒప్రాలోని మస్తకి వృక్షం కింద కూర్చుండెను. యెహోషువ కుమారుడైన గిద్యోను మిద్యానులకు మరుగై ఉండినట్లు గానుగా చాటున గోధుమలను ఆయన దుల్లగొట్టుచుండెను కదా. దుల్లగొడుతున్న సమయంలో వారికి భయపడ్డాడు. భయపడి అలా చాటున ఉండి వారు, ఎందుకంటే ఎందుకు చాటుగా ఉన్నాడు గిద్యోను? దేవుడి ప్రజలే. ఎందుకు చాటుగా ఉన్నారు? దేవుడే వారికి తోడై ఉన్నాడు. ఎందుకు చాటుగా ఉన్నాడు అని అంటే, మిద్యానుల చెయ్యి ఇజ్రాయేలుల మీద హెచ్చుగా ఉంది. అంటే తక్కువ గారిగా ఉన్నారు వీరు. అంటే వీరు పాపం వల్ల వీరు వారి చేతికి అప్పజెప్పబడ్డారు. అప్పజెప్పబడినప్పుడు మన దగ్గర మనకు అన్ని ఎన్నో రకాల ఇబ్బందులు కలుగుతాయి కదా. శ్రమలు వస్తాయి, సమస్యలు వస్తాయి. వారికంటే తక్కువ వారి మనం కనబడుతున్నాం అన్ని విషయంలో కదా, బలహీనమై ఉంటున్నాం. కాబట్టి అక్కడ దేవుని దూత అక్కడ కూర్చుండి ఏమంటుంది, 12వ వచనం చూసినట్లయితే, యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో చెప్పగా, హల్లెలూయా. ఎలా పిలిచాడు దేవుడు? పరాక్రమము గల బలాఢ్యుడా అని పిలిచాడు కదా. యెహోషువ కుమారుని పిలిచాడు. ఆ విధంగా పిలుస్తున్నప్పుడు ఆయన అంటాడు, యెహోవా గిద్యోను అంటాడు, చిత్తగించుము నా ఏలినవాడా అని అంటాడు. ఎంత చక్కగా పిలిచాడు దేవుణ్ణి. యెహోవా మాకు తోడై ఉండిన యెడల ఇదంతా మాకు ఎలా సంభవించెను మరి అన్నాడు కదా. అది ఎలా సంభవించింది? దోషం చేయటం వలన, పాపము చేయటం వలన సంభవించింది. ఆ పాపము దోషంలో వారు ఎంతో ఇబ్బందులు ఇరుకులో ఉంటున్నారు ప్రజలు కదా. కాబట్టి ఇక్కడ అన్నప్పుడు యెహోవా ఐగుప్తు నుండి మిమ్మల్ని రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయను అంటున్నాడు ఆయన. మా పితరులందరినీ ఐగుప్తు దేశం నుంచి రప్పించినాడు దేవుడు కదా. అద్భుత కార్యాలు చేశాడు కదా, అవన్నీ ఆశ్చర్య కార్యాలు చేశాడు. మా పితరులు మాకు అవన్నీ చెప్పాడు. ఈ సమస్యలో, ఈ కరువులో, ఈ ఇబ్బందులలో, ఈ ఇరుకులలో మనం ఉన్నాము కదా, మేము ఉన్నాం, మనం ఈ రీతిగా ఉన్నాము అని కుటుంబాలు కుటుంబాలుగా కూడి మాట్లాడుకున్నాయేమో కదా. మాట్లాడుకున్న సమయాలలో ఖచ్చితంగా ఈ విషయం ఎల్లుంటది. ఎలా ఎల్లుంటది అని అంటే, మనం కూడా మన కుటుంబాలలో మనం కూడుకొని ఉంటాం. ఒకప్పుడు దేవుడు ఇన్ని కార్యాలు చేశాడు, ఒకప్పుడు దేవుడు అలాంటి కార్యం చేశాడు, మేము పిలిస్తే పలికేవాడు అని మనం కూడా చెప్పుంటాం. మరి అలా చేస్తే మా పితరులు మాకు చెప్పారు, మరి చెప్పినప్పుడు మరి కార్యములన్నీ ఏమాయను అంటున్నాడు ఆయన. ఈ కార్యములన్నీ ఎటుపోయినాయి మరి అంటున్నాడు. అన్నప్పుడు అంటాడు దేవుడు, అంటాడు అక్కడ దూత అంటుంది ఏమని, మమ్మల్ని అప్పగించనని అతనితో చెప్పాను. అంతటా యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానుల చేతిలో నుండి ఇజ్రాయేలును రక్షింపుము, నిన్ను పంపిన వాడను నేనే అని చెప్పగా, హల్లెలూయా కదా. అంటే ఎంత ధైర్యంగా మాట్లాడాడు అక్కడ. ఏమని మాట్లాడాడు గిద్యోను గారు? ఏమంటున్నాడు? మీరు దేవాది దేవుడు మా పితరులందరూ మాకు చెప్పిన విధంగా ఉంటే మరి ఎలా అని అన్నప్పుడు అప్పుడు అంటాడు, ఇప్పుడు వెళ్ళు, మిద్యానుల చేతిలో నుండి ప్రజలను విడిపించుటకు నేను పంపి ఉన్నాను, నువ్వు వెళ్ళు, బలము తెచ్చుకో అంటున్నాడు కదా. అలా వారు అనుభవించిన కరువుల వారికి తోడై ఉంటున్నాడు. మరి రెండో విషయంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రవక్తలలో విధవరాలైన ఒకని భార్య, ప్రవక్త శిష్యులలో ఒక విధవరాలైన ఒక భార్య ఉంది. ఆమెను చూసుకుందాం మనం ఇక్కడ రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 1వ వచనంలో చూసుకుందాం. ఇక్కడ చూసుకుందాం. ఎలా చూసుకుందాం? 4వ అధ్యాయం, రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 1వ వచనం చూసుకుందాం. అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భయభక్తులు గలవాడై ఉండెనని, ఎలానట భయభక్తులు గలవాడు ఉండెనని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులను తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొర్రపెట్టగా, ఎలీషాకు మొర్రపెట్టింది ఆమె కదా. ఏమంటుంది? నీ దాసుడు దేవుడి యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కదా, అతను లేడు కదా, ఇప్పుడు అతను లేడు కాబట్టి అతను యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, తనకి ఇద్దరు కుమారులు ఉన్నారు. మేము అప్పుల పాలయ్యాం, మా అప్పు ఉంది కదా, మేము అప్పుల పాలైపోయాం, ఇద్దరు కుమారులు ఉన్నారు, అప్పుల వారు వచ్చి మా పిల్లల్ని తీసుకెళ్తామని అంటున్నారయ్యా, మా పరిస్థితి ఏంటి అని దైవజనుడికి మొర్రపెట్టింది. మరి మనము ఒకప్పుడు బాగా బతికి ఇప్పుడు బతకలేని స్థితిలో, పిల్లల్ని పోషించుకునే స్థితిలో మనం ఉన్నాం కదా. మరి మనము దేవాతి దేవుడైన యెహోవాకు మొరపెట్టుకుంటున్నామా? తండ్రి అయిన దేవుడికి మొరపెట్టుతున్నామా కదా? మనం యేసుక్రీస్తుల వారిని జ్ఞాపకం చేసుకుంటున్నామా? పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణ పొందుకుంటున్నామా? కావాలని కోరుకుంటున్నామా? మనం ఎవరికి మొరపెడుతున్నాం? ఎవరి వైపు చూస్తున్నాం? మన ఇరుకులో, మన కరువులో మనము కూడా దేవుడి వైపే చూడాలి కదా. ప్రవక్త వైపు చూసి అడిగింది. అప్పుడు అంటాడు ప్రవక్త, అంటాడు, ఏమంటాడు? ఎలిషా, నా వలన నీకేమి కావాలను అని అడిగాడు ప్రవక్త. అడిగినప్పుడు అంటాది, నీ ఇంటిలో ఏమి ఉన్నది అది నాకు తెలియజెప్పుమనెను. ఏమున్నది నీ ఇంట్లో అది అన్నాడు. యేసుక్రీస్తుల వారు కూడా ఒక మాట అంటాడు. మాట అనడమే కదా, ఆయన చూయించాడు. మోషే చేతిలో కట్టె ఉంచాడు, కట్టెను దీవించాడు. యాకోబు చేతిలో కట్టె ఉంచాడు, కట్టెను దీవించాడు. కొన్ని దీవించాడు దేవుడు. ఎందుకంటే ఉన్నదాన్ని బట్టి దీవించాడు. నీ ఇంటిలో ఏమున్నది నాకు అది చెప్పు అంటున్నాడు దేవజనుడు కదా. కావాలని అంటున్నాడు. ఏమంటున్నాడు? నీ ఇంటిలో ఏమున్నదో అది నాకు తెలియజేయము అని అంటున్నాడు. మన జీవితాల్లో ఏముందో దేవుడు తెలియజేయాలి. ఏమీ లేదా, జీరో బ్యాక్గ్రౌండ్ మనది. ఆ జీరోనే దేవుడు చూపించు. నువ్వు ఉన్నది నీ ఒకడవే ప్రభువా, ఇది జీరో ఉన్న బ్యాక్గ్రౌండ్ అని దేవుడు చూస్తాడు. ఇక్కడ అంటున్నాడు, ఏమని అంటున్నాడు అనంటే, అప్పుడు నీ ఇంటిలో ఏమి ఉన్నది తెలియజెప్పము. అందుకామె, నీ దాసురాలైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదు. హల్లెలూయా. ఎంత మంచి చెప్తుంది ఆమె, దాపరికం లేకుండా ఒక్క నూనె కుండ మాత్రమే నా ఇంటిలో ఉంది, అది తప్ప నా దగ్గర ఏమీ లేదు అంటున్నారు. మన దగ్గర ఉన్నది కూడా అదే నూనె కుండ ఉన్నది కదా. అభిషేకం నూనెకు గుర్తు, ఆత్మకు గుర్తు నూనె. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడు. ఈ వాక్యము దేవుడే కాబట్టి మనతో ఉన్నాడు. మనతో ఉన్న దేవుడు కూడా శక్తిమంతుడు. మన దగ్గర ఉన్నది కూడా ప్రార్థన జీవితం, ప్రార్థన ఆత్మ, ప్రార్థన అభిషేకం మనకున్నది. అది తప్ప మన దగ్గర ఏది లేదు. కాబట్టి అది తప్ప నా దగ్గర ఏమీ లేదంటుంది. ఈ ప్రార్థన పరిస్థితులను మార్చగలుగుతుంది. ఈ ప్రార్థన పడిపోయిన జీవితాలను తిరిగి కట్టగలుగుతుంది. ఈ ప్రార్థన చెదిరిపోయిన కుటుంబాలను తిరిగి నిలబెట్టగలుగుతుంది. ఆనాడు దావీదు గుడారాన్ని నిలబెట్టలే కదా, కాబట్టి నిలబెట్టగలుగుతుంది. ఎలా అనంటే ఈ ప్రార్థనలో ఉన్న శక్తి చనిపోయిన వారిని సహితము తిరిగి లేపనై ఉంటుంది. ఈ ప్రార్థనలో ఉన్న శక్తి అన్నము కుండకు అన్నం అంటికపోయిన సమయంలో కూడా ప్రార్థించినట్లయితే ఆ ఉన్న ఒక్క బెతికి అభివృద్ధి కలగజేయనంటుంది. 2 రొట్టెలు 5 చేపలను దేవుడు విరిచి ఆశీర్వదించి ప్రార్థించాడు ఆయన కదా. ప్రార్థనలో ఉన్న శక్తి గొప్పదై ఉంటుంది. కాబట్టి ఆమె దగ్గర ఉన్నది అదే నూనె కుండ, మన దగ్గర ఉన్నది అదే నూనె కుండ. ఆ నూనె కుండలో నుండి ఆమె పొందుకున్నది, ఈ నూనె కుండలో నుండి మనము పొందుకునాలి. మరి మనం ఎందుకు పొందుకోము? మనం పొందుకున్నాం. ఎందుకో తెలుసా? మనం పొందుకోలేకపోతున్నామనంటే మనం ఏమున్నది అది దేవుడు చెప్పట్లేదు. ఇది కావాలి, ఇది కావాలి అంటున్నాం. ఇది లేదు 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 అంటున్నాం. ఉన్నదాన్ని దేవుడికి చెప్పు. ఇది ఉన్నది ప్రభువా అని చెప్పు. ఇది తప్ప ఏది లేదు అని చెప్పు. ఇది ఉన్నది ప్రభువా అని చెప్పాలి దేవుడికి. దానిలోనే దేవుడు దీవించనై ఉంటున్నాడు. ఎలానో చూద్దాం మనం. ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది. అందుకు ఆమె నూనె కూడా ఏమీ లేదన్నది. అతడు, నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారి యొద్ద నుండి దొరుకు కలిగిన ఎలనట దొరుకు కలిగిన వట్టి పాత్రలన్నీ ఎరువు పుచ్చుకొనుము. ఎక్కడ దొరికితే నీ ఇరుగు పొరుగు దగ్గర అందరికీ ఎక్కడ దొరికితే అక్కడ ఎరువు తెచ్చుకో, ఖాళీ పాత్రలన్నింటినీ అంటే తీసుకొచ్చుకో అంటున్నాడు. అని అన్నప్పుడు తీసుకొచ్చుకోమని అన్నప్పుడు ఏమంటున్నాడు? అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులు లోపల నుండి తలుపులు మూసుకొనుము. హల్లెలూయా. ఖాళీ పాత్రలు తీసుకొని వచ్చి ఇంట్లో ఉండి తలుపులు మూసుకొన్నాడు. తలుపులు మూసుకొని రహస్యంగా చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు కదా. అప్పుడు ప్రార్థించాడు ఎలీషా గారు. అప్పుడు అంటున్నాడు ఏమని? అప్పుడు నీవు నీ ఇంటిలోనికి అంటున్నాడు, తలుపులు మూసుకొని మా పాత్రలో నూనె పోసి నిండినవి యొక్క తట్టు నుంచుము ఆమెతో సెలవీయగా నువ్వు పొయ్యు. దైవజనుడు అక్కడికి పోలేడు, ప్రార్థించలేడు. ఆయన మాట మాత్రం సెలవిచ్చాడు. ఒక దైవజనుడికి అంతటి శక్తి ఉన్నప్పుడు మరి దేవుడు మాట సెలవిస్తే మనకు వట్టి పాత్రలు మన దగ్గర ఉన్నాయి, వట్టి జీవితం మన దగ్గర ఉంది, ఖాళీ బ్రతుకుంది మన దగ్గర, మన జీవితాలలో ఏ పని లేదు కదా, ఏ ఐశ్వర్యం లేదు, ఏ ఆధారం లేదు, ఏ బంధువులు లేరు, నిరుత్సాహంలో ఉన్నాం కదా, నిరాశ్రయులమై ఉంటున్నాం, మనకు ఆశ్రయం లేని వారమై ఉంటున్నాం కదా. అటువంటి సమయంలో ఎవరున్నారు మన దగ్గర? నజరేయుడైన యేసుక్రీస్తుల వారు ఉన్నారు, మృత్యుంజయుడైన యేసుక్రీస్తుల వారు ఉన్నారు కదా. ఆ ప్రార్థన శక్తి మన దగ్గర పొందుకునాలి, ఆ ప్రార్థన అభిషేకం మనకు కూడా ఉండాలి. అప్పుడు ఇక్కడ అంటున్నాడు పొయ్యుము అంటున్నాడు. అప్పుడు ఆమె నూనె ప్రతి విషయంలో ఆమె అతని యొద్ద నుండి పోయింది అన్నట్లు దైవజనుడి నుంచి వెళ్ళింది. వెళ్ళేమంటుంది? తాను తన కుమారులను తలుపులు మూసుకొని కుమారులు తెచ్చిన పాత్రలో నూనె పోసింది. ఆమె కుమారులు ఎక్కడెక్కడ తెచ్చిన నూనె పోసింది అన్నట్లు. మరి ఖాళీ పాత్రలుగా ఉన్నాము మనము కూడా ఖాళీ పాత్రలుగా ఉన్నాం. తలుపులు మూసుకొని పిల్లలు మనము కుటుంబంగా కూర్చొని ఖాళీగా ఉన్న మన బ్రతుకుల్లోకి యేసుక్రీస్తును ఆహ్వానించాలి. ప్రభువా అని ప్రార్థించి ప్రార్థనాత్మతో దేవుణ్ణి ఆహ్వానించాలి కదా. అలా ఖాళీ పాత్రలుగా ఉన్న మనల్ని కూడా నూనె కుండల్లా దేవుడు రింపన ఇంటున్నాడు. పనికి రాని ఈ పాత్రలను దేవుడు పనికొచ్చేదిగా రింపన ఇంటున్నాడు. అదేవిధంగా చూసుకున్నట్లయితే అలా ఉంటున్నప్పుడు ఆమె ఇంకను ఇంకను అని అన్నప్పుడు మరేమీ లేవని కుమారుడు చెప్తాడు. అప్పుడు నూనె నిలిచిపోతుంది. అంటే వారు ఉన్నవారుగా ఉండి వారు నీతిమంతులుగానే ఉండి ఎలా అంటే వారు ఎలా చెదిరిపోయారో మనం ఇక్కడ చూసుకున్నాం కదా, దేవుడు వాక్యం చూసుకున్నాం. అదే రీతిగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే దేవాసి దేవుడు వాక్యం చూసుకుందాం. ఇంకను మరలా 1వ రాజులు 17వ అధ్యాయం 12వ వచనం చూసుకుందాం. అందుకు ఆమె, నీ దేవుడైన యెహోవా జీవంతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్దనే ఉన్నవి గాని అప్పమొకటైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధపరచుకునే వలనని కొన్ని పుల్లలు ఏరుకొనుటకు వచ్చితిమి అని అక్కడ దైవజనుడికి చెప్పినట్లు మనము చూస్తున్నాం. ఈ విధవరాలు ఎవరు? సారెపతు విధవరాలు కదా. ఈ విధవరాలు ఎవరు? సారెపతులు. ముందు మాట్లాడుకున్న విధవరాలు ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య విధవరాలుగా ఉంది ఆమె. ప్రవక్తల శిష్యులలో కదా. ఇక్కడ ఈ తల్లి ఎవరు? ఈ తల్లి సారెపతు తల్లి. ఈ సారెపతు తల్లిని కూడా మనం చూసుకుందాం కదా. ఏలియాను దైవజనుని పోషించుటకు దేవుడు మనం సిద్ధపరిచినట్టుగా నేనైతే అనుకుంటున్నాను కదా. వచ్చినప్పుడు ఆమె అంటది, నాకు కప్పమియ్యము అని అంటప్పుడు నీ దేవుడైన యెహోవా జీవంతోడు నా బుడ్డిలో కొంచెం పిండి, తొట్టిలో కొంచెం నూనె తప్ప ఏది లేదు, నేను నా బిడ్డ తినుట కొన్ని పుల్లలు ఏరుకుంటకు వచ్చాము అంటున్నది ఆమె. అప్పుడు దైవజనుడు మొట్టమొదటి అప్పం తీసుకొచ్చి నాకు ఇయ్యు, నువ్వు ఆశీర్వదించబడతావు అన్నాడు కదా. ఇక్కడ మనం ఏం చూసుకుంటున్నాం? జాగ్రత్తగా గమనించాలి. పేదరికమును అనుభవించిన నీతిమంతులను చూసుకుంటున్నాం. ఆ నీతిమంతులు పేదరికంలో ఉండడమే కాదు, క్రీస్తులో నిలుచుంటే ఎలా ఆశీర్వదించబడుతున్నారు కూడా మనం చూసుకుంటున్నాం కదా. అలా ఆశీర్వదించబడుతున్నారు వాళ్ళు. అలా అంటున్నారు అన్నప్పుడు తప్పకుండా దేవుడు అంటున్నాడు, ఆయన అంటున్నాడు దైవజనుడు. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లా, నేను భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయము, అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట చేసిన యుద్ధకు తీసుకుని రమ్మని చెప్పాను కదా. దేవుడు పంపించాడు. అక్కడికి వెళ్ళి నువ్వు సారెపతను విధవరాలను పోషిస్తుందని, సారెపతను విధవరాల దగ్గర విధవరాలు అని చెప్పాడు దేవుడు, పోషిస్తుందని. ఆమె ధనఘనతలు లేవు, బిల్డింగులు లేవు, భూములు లేవు, ఏమీ లేవు, ఇంతింతున్నది ఏదున్నా కానీ ఆమె దగ్గరికి నువ్వు వెళ్ళు అన్నాడు. ఆయన అక్కడ కరువు వచ్చింది, ఇక్కడికి రమ్మన్నాడు. ఈమె కూడా అదే స్థితిలో ఉంది. కానీ దేవుడు పంపాడు. పంపిన మాట ఆయన సెలవిచ్చాడు. సెలవిచ్చిన ప్రకారం ఆ తల్లి వింది. వినవగానే అప్పం తీసుకొచ్చింది. కుమారుడు కూడా విన్నాడు, కుమారుడు కూడా లోబడ్డాడు. తీసుకొచ్చింది, ఆశీర్వదింపబడ్డారు. కరువు కాలం కరువు కాలం పోయేంత వరకు వారు దీవించబడి ఉన్నారు. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే రెండవ రాజులు చూసుకుందాం. మనం ఇక్కడ రెండవ రాజులో మనం ఇప్పటి వరకు దేవుడు వాక్యంను చూసుకున్నాం కదా. అదే రీతిగా మనం ఇంకొక విషయంలో దేవుడు వాక్యంను చూసుకుందాం. మత్తయి సువార్త 8వ అధ్యాయము 20 వచనంలో చూసుకుందాం మనం ఇక్కడ. అందుకు యేసు, నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకు స్థలము లేదని అతనితో చెప్పెను. హల్లెలూయా. ఏమని చెప్పాడు ఇక్కడ? మనుష్య కుమారుడికి తలవాల్చుటకు స్థలము లేదు, నక్కలకు బొరియలు ఉన్నాయి కదా, ఆకాశ పక్షులకు నివాస స్థలం ఉన్నాయి, వాటికి కూడా ఉన్నాయి. కానీ దేవాతి దేవుడు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయనకు నివాస స్థలం అనేది లేదు. ఆయన నిర్మించుకున్నాలంటే భవనాలు, భవంతులు భూమి మీద ఎన్ని సమస్తం నిర్మించుకునేవాడు, ఇక్కడే ఉండి పరిపాలన చేసేవాడు. ఆయన మరలా ఎల్లుటకెళ్తున్నప్పుడు ప్రధాన అపోస్తులందరినీ, ముఖ్య అపోస్తులను, మొదటి అపోస్తులందరినీ వాటి మీద రాజకీయ నాయకులుగా, రాజులుగా నియమించి వెళ్ళేవాడు. ఆయనకు అంత సత్తువ, అంత అధికారం ఉంది కదా. కానీ అయినను సరే తండ్రి చిత్తము నెరవేర్చుటకు వచ్చాడు. నీతిమంతుడు అనీతిమంతుడుగా పాపుల కొరకు ఎంచబడ్డాడు కదా. ఆ నీతిమంతుడు దుర్నీతి పరుల కొరకు దేవుడు పాపిగా వారి పాపాలన్నీ మోసాడు అన్నట్టు కదా. ఎలా ఎంచబడ్డాడు అంటే మన పాపాల కోసం నీతిమంతుడు నలగొట్టబడ్డాడు. నీతిమంతుడికి ధనధాన్యాలు ఏమి లేవే, నీతిమంతుడికి బిల్డింగులు, డబల్ పోర్షన్, సింగిల్ పోర్షన్ ఏమి లేదే, డూప్లెక్స్ ఏమి లేదే. మరి నీతిమంతుడు అలా ఉండి కూడా ప్రజల మధ్యలో, ధనికుల మధ్యలో, అధిపతుల మధ్యలో, రాజుల మధ్యలో, అధికారుల మధ్యలో, పేదవారి మధ్యలో ఎలా తిరిగాడు, ఎలా సంచరించాడు? తండ్రి చిత్తము నెరవేర్చుట కొరకు కదా. మనము కూడా నీతిమంతుని పిల్లలమే కదా. మనకు ఒకవేళ శ్రమ, కష్టము, ఇబ్బంది, ఉండటానికి ఇల్లు లేని స్థితిలో మనం ఉన్నాము, స్థలము లేని స్థితిలో మనం ఉన్నాము. మరి ఆయన్ను జ్ఞాపకం చేసుకున్నాలి. ఆయన రెక్కలే మనకు ఆశ్రయము. అప్పుడు ఆయనకు ఆయన తండ్రే ఆశ్రయము, ఇప్పుడు మనకు ఆయన రెక్కలే ఆశ్రయము, పరిశుద్ధాత్మ దేవుడే ఆశ్రయం మనకని మనము కూడా ఈ సమయంలో మనం కూడా కోరుకునాలి. అదే విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు కాసులు వేసిన విధవరాలు గురించి చూద్దాం మనం ఇక్కడ. మార్కు సువార్త 12 అధ్యాయము 42లో చూసుకున్నట్లయితే, ఒక బీదవ విధవరాలు వచ్చి 2 కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి, కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు కదా. వారందరు తమకు కలిగిన దాంట్లో వేశారు, కానీ ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు తన జీవనమంతయు వేసెను. హల్లెలూయా అని ఎవరు సాక్ష్యం ఇచ్చారు? యేసుక్రీస్తుల వారు చెప్పారు. కానుక పెట్టెలో విశ్రాంతి దినం నాడు అందరూ వెళ్ళి కానుకలు వేస్తున్నారు కదా, వేశారు. కానీ బీద విధవరాలు ఏమిస్తుందంటే రెండు మాత్రమే నీతిమంతులుగా ఎంచబడ్డ దేవుడి దగ్గర. రెండు అక్కడ ఏమేసిందని అంటే బీద విధవరాలు ఏమేసిందంటే ఆమె ఆ 2 కాసులు మాత్రమే వేసింది కదా. ఆ 2 కాసులు వేసుటకు వెళ్ళింది ఆమె. కానీ అక్కడ యేసుక్రీస్తుల వారిని చూస్తున్నాడు. చూస్తున్నప్పుడు అందరూ వేశారు అంటే పైసలను చూడలేడు ఆయన, మనుషుల హృదయాలు వెతుకుతాడు కదా దేవుడు. కాబట్టి అక్కడ డబ్బులు ఇస్తున్నారు కదా. అప్పుడు అంటాడు శిష్యులను పిలిచి, చూసారా వారందరూ కలిగింది ఇచ్చి కలిగిన లెక్కించి కొంచెం కొంచెం తీసుకొచ్చి ఇచ్చారు. కానీ ఈ బీద విధవరాలు అట్లా కాదు. ఆమె జీవనం అంతా అంటే ఆమె కష్టం చేసిందంతా రెండే కాసులు ఉన్నాయి తీసుకొచ్చేసేసింది దేవుడికి అన్నాడు. ఎలా ఎంచబడింది నీతిమంతులుగా అంటే నీతిమంతురాలు, ఆమె నీతిమంతురాలు, అందరికంటే ఆస్తుపస్తుల కంటే నీతిమంతు. ఎందుకో తెలుసా? ఆమె యథార్థంగా ఉన్నదాన్ని తీసుకొచ్చి దేవుడికి వేసింది. ఆమె నీతిమంతురాలు. నీతిమంతురాలు కరువులో ఉంది, కష్టాలలో ఉంది. దేవుడు చూడలేడా? చూస్తాడు కదా. కాబట్టి మనము కూడా ఉన్న దాంట్లోనే ఇస్తున్నాం, పూర్తిగా తీసి ఊడ్చిచ్చ ఇవ్వట్లేదు. దేవుడు అదే స్థితిలో మనల్ని ఇంకా ఉంటే మనం దేవుడిని విసర్జించేవారం కదా. ఆ తల్లి దేవుణ్ణి ఆరాధిస్తూ కొనియాడుతూ అందరికంటే ఎక్కువ ఘనతను తీసుకొచ్చింది. అక్కడ అదే విధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పౌలు గారు ఎలా మరి 2వ కొరింథీలో చూసినట్లయితే 6వ అధ్యాయం 10వ వచనంలో చూసుకుందాం. మరి పౌలు గారు ఇక్కడ ఎలా చూసుకుందాం అన్నట్టు దేవుడు వాక్యంను, ఘనత ఘనతలను సుకీర్తి దుష్కీర్తులను వలనను దేవుని పరిచారకులమై ఉండి అన్ని స్థితులలో మమ్మును మేమే మెప్పించుకొనుచున్నాము అంటున్నాడు కదా. ప్రతి స్థితిలో దురవస్థలో ఉండి ఎలానట దుష్క్రియ వలనను సుకీర్తి వలన ప్రతి విషయంలో మమ్మల్ని మేమే ఒప్పించుకున్నాం. ఎలా? దేవుని పరిచారకులమై ఉండి దేవుణ్ణి సువార్తను అందించు వారమై ఉండి అన్ని విషయములలో ఓర్చుకుంటున్నాం. పౌలు గారు అంటారు ఒక మాట, నేను దీనస్థితి అందును ఉండ సంపన్న స్థితి అందును ఉండనెరుగుదును, దీనస్థితి ఎందును ఉండను ఎరుగుదును అంటాడు కదా. మనము అన్ని రకాల ఐశ్వర్యం అనుభవించి దీనస్థితికి వచ్చేసరికి మన బ్రతుకు ఏమైపోతుందో అని బాధపడతాం. కానీ పౌలు గారు అలా కాదు. పౌలు గారు అలా కాదు. అలా ఉండి ఆ స్థితిలో ఉండి కూడా వారు అంటున్నాడు ఏమని, పరిచారకులమై ఉండి అన్ని స్థితులలో మమ్మల్ని మేమే ఎలానట మెప్పించుకొనుచున్నాం, మమ్మల్ని మేమే మెప్పించుకొనుచున్నాం, మా హృదయంతో మేము మాట్లాడుకుంటున్నాం, మేము ఏదైనా దేవుడు మాకు చేయగలడని. మేము మోసగ్రాండమై ఉండినట్లు మోసగాండమైనట్లుండి సత్యవంతులము. హల్లెలూయా. ఎలానట వారు మోసగారులై ఉండి కూడా సత్యవంతులు. వారు ప్రజలకు అదే రీతిగా కనబడుతున్నారు వాళ్ళు, కానీ వారు ఎలా ఉన్న సత్యవంతులు. తెలియబడిన వారమైనట్లుండి బాగుగా తెలియబడిన వారం. ఎలానట? తెలియబడని వారం అంటే ఏమి తెలియని వారి వలె ఉన్నాము. కానీ దైవాత్మ దైవశక్తి కలిగిన వారు ఎలా ఉంటారంటే ప్రతిది గ్రహింపు విషయంలోనూ జ్ఞాన విషయంలోనూ అధికమైన బుద్ధి కలిగి ఉంటారు. అందుకంటాడు యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంట జ్ఞానమునకు మూలము అంటాడు దేవుడు కదా. వారు భయభక్తులతో దేవుడు పరిచర్య చేశారు కాబట్టి దేవాతి దేవుడు వారికి ఏం చేశాడంటే అధికమైన జ్ఞానమును, అధికమైన బలము, శక్తిని పరిశుద్ధాత్మను అనుగ్రహించాడు. అప్పుడు వారు ఏ విషయంనైనాను ఎటువంటి తక్కువ విషయము కానీ హెచ్చైన విషయాలు కానీ వారు ఎలా మెప్పించుకున్నారు వారి హృదయాలను, వారి జీవితాలను అంటే క్రీస్తులో మనం ఉన్న స్థితి అయినను ఒకటే, సంపన్న స్థితి అయినను ఒకటే, మాకు దీన స్థితి అయినను ఒకటే, ఏదైనాను సమానంగా చూసుకొని వారి హృదయాలను వారు మెప్పించుకున్నారు. ఇక్కడ అంటాడు, ఏమనంటాడు? చనిపోవుచున్న వారమైనట్లుండి ఇదిగో బ్రతుకుచున్న వారము. హల్లెలూయా. ఎలానట? శరీరంతో ఉన్నాము. మన జీవితంలో బలిపీఠం చెంతకు వెళ్తున్నప్పుడు, మనం భూలోకంలో బ్రతుకుచున్నప్పుడు చుట్టూ మన కన్నులకు కనబడేవి ఎన్నో అందమైనవి కదా. మన శరీరం కోరుకునేవి ఎన్నెన్నో, వాటన్నిటిని వారు సిలువ వేసుకున్నారు. వారు సిలువ వేసుకున్నారు. అదే కాదు, ప్రతి ధనఘనతలనైనా, ఎలా సుకీర్తినైనా, ఎటువంటి దాన్నైనా వారు సిలువ వేసుకున్నారు. చచ్చిపోయిన వారమైండియు మేము బ్రతికింపబడిన వారం అంటున్నారు. ఎక్కడ? మేము క్రీస్తులో బ్రతికింపబడిన వారము అంటున్నారు కదా. ఇక్కడ అంటున్నారు వారు పౌలు గారు అంతగానం దేవుడి సేవ చేస్తున్నప్పుడు సొంత పని ఎందుకు చేసుకున్నాడు? ఆయన సొంత కష్టం చేస్తూ సువార్త చేశాడు కదా. కాబట్టి ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నాలి, వారు దైవజనులై ఉండి సంపాదించుకున్నారంటే బిల్డింగులు, భూములు ఆ కాలంలో వారు అధిపతులుగా ఉండేవారు కారా? కానీ వారు అలా కాదు, నీతిమంతులు. వారు నీతిమంతులు కాబట్టి ధనంను ఆపేక్షించలేరు. వాళ్ళు క్రీస్తు నీతిని అపేక్షించారు. క్రీస్తు నీతిని వారిని చూశారు కదా, వారిలో చేర్చుకున్నారు క్రీస్తును. కాబట్టి ఆ నీతిని వారు అనుసరిస్తున్నారు, అనుభవిస్తున్నారు, ఆ నీతి మార్గంలో వారు నడుస్తున్నారు. కాబట్టి వారు లోకం వైపు చూడలేరు. అంత గొప్ప దైవజనుడు పౌలు గారు లోకం వైపు ఏమాత్రం చూడలేరు. లోకమునే ఆయన పరిపాలించిన వ్యక్తి, క్రైస్తవులని హతమార్చిన వ్యక్తి, ధనఘనతలు తులతూగిన వ్యక్తి ఒకేసారి క్రీస్తు పిలవగానే క్రీస్తు లోపలికి వచ్చాడు. వచ్చిన అతను ఎలా అంటే పూర్తి దీనత్వంలోకి వచ్చాడు. పూర్తి దీనత్వము కాదు, క్రీస్తులో ఏదైనా అర్పించవలసినది ఏదైనా కొదవగుంటే నేను అర్పించగలననే స్థాయికి క్రీస్తు నీతిమత్వంలోకి ఆయన నడిపింపబడ్డాడు. ఎవరు? పౌలు గారు కదా. ఆయన అంటున్నాడు, ఆయన సంపాదించుకుని అనేకం ఉన్నాయి, కానీ అయినను సరైన నీతిమంతుడు కాబట్టి ఇలా బాధపడ్డాడు ఆయన. అదేవిధంగా చూసుకున్నట్లయితే దుఃఖపడిన వారమైనట్లుండి ఎప్పుడూ సంతోషించు వారమై ఉంటున్నాం. హల్లెలూయా. ఎప్పుడు కన్నీటి ప్రార్థనతో ప్రజల వైపు చూస్తూ ప్రజలు ఎలా బాధపడుతున్నారు, ఎలా నశించిపోతున్నారని దుఃఖపడి వారమే కావచ్చు, కానీ ప్రతి విషయంలో క్రీస్తును సంతోషపడుతాం. ఎందుకంటే ఆత్మల కొరకు మేము ప్రయాసపడుతున్నాం, క్రీస్తు రాజ్యం కొరకు మేము ప్రయాసపడుతున్నాం, క్రీస్తును ప్రజలకు చూపించడం కొరకు ప్రయాసపడుతున్నాం. అంటే క్రీస్తే మాతో ఉన్నాడు కాబట్టి మాకు ఎప్పుడు దుఃఖం లేదు, మాకు ఎప్పుడు సంతోషమే ఉంది. దరిద్రులమైనట్లుండి అనేకులకు ఐశ్వర్యము కలిగించు వారము. హల్లెలూయా. ఎలానట? దరిద్రులమైనట్టున్నాము, కనబడుతున్నాం. మా వస్త్రాలు చూస్తే, మా బ్రతుకులు చూస్తే, మమ్మల్ని చూస్తే అయినను సరే మేము ఎలా ఉన్నాం? అనేకులకు ఐశ్వర్యము కలిగిస్తున్నాం. అంటే మహిమ ఐశ్వర్యము కలిగిస్తున్నాం. అంటే ఎలా? వారు బోధిస్తున్న బోధన బట్టి ప్రజలు విడుదల పొందుతున్నారు. వారు బోధిస్తున్న బోధన బట్టి ప్రజలు త్రిప్పబడి క్రీస్తులో ఆశీర్వాదం పొందుకుంటున్నారు. వారు బోధిస్తున్న బోధన వారు లోబడి ప్రజలు ఎలా అంటే ఐశ్వర్యమును సంపాదించుకోగలుగుతున్నారు, క్రీస్తు వైపు త్రిప్పబడుతున్నారు ప్రజలందరూ. వారు ఐశ్వర్యమును మేము పంచుతున్నాం అంటున్నారు కదా. వారి దగ్గర లేవు, లోట్లకు లోట్లకు, బెండలకు బెండలు, ఇదిగోండి తినండి, సువార్తకు రండి, ఇదిగో రండి అని పంచట్లేదు. క్రీస్తు వాక్యమును సత్యమును బోధించాడు, సత్యమును ఉన్నది ఉన్నట్లు బోధించారు భక్తులు. పౌలు గారు బోధించారు కాబట్టి ప్రజలకు దేవాది దేవుడు వాక్యము ఖడ్గమై విడుదల కలిగించింది. అప్పుడు ప్రజలందరూ క్రీస్తు వైపు త్రిప్పబడ్డారు, కొదువలన్నీ తీర్చబడుతున్నాయి ప్రజలకు కదా. అలా అంటున్నాడు, మేము ఐశ్వర్యం కలిగించు వారమయ్యు మా వారము ఏమీ లేని వారమన్నట్లుండి సమస్తమును కలిగిన వారము. హల్లెలూయా. ఇంత చక్కని మాట. మేము ఏమీ లేని వారమే, ఉండుటకు నివాసం లేదు కదా, మనం చేత చేసుకున్నందుకు భూములు లేవు కదా, మాకు బంధువులు లేరు, మాకు ఎటువంటి సపోర్ట్ లేదు. మాకు వచ్చే సపోర్ట్ మొత్తం పరలోకం నుండి, పరలోకం నుండి మాకు సపోర్ట్ వస్తుంది. ఏమి లేని వారమే కానీ అన్నీ కలిగిన వారము మేమే. హల్లెలూయా. పరమ పరలోకం వారితో ఉంది, పరమ పరలోకం వారి ముందుంది, వారి వెనుకుంది. వారు భూలోకంలో క్రీస్తు సువార్త ప్రకటిస్తున్నప్పుడు పరలోక రాజ్యమే వారి వెంబటి ఉంది కదా. అలా ఉంటున్నప్పుడు వారికి ఏమి కొదువ? వారికి ఏదైనా కొదువు ఉందా? నిద్ర కొదువు ఉందా? ఏదైనా కొదువు ఉందా? ఆకలి కొదువు ఉందా? ఏది కొదువు ఉంది? క్రీస్తులో నిలబడ్డారు కాబట్టి క్రీస్తు వారిని కాపాడాడు, రక్షించాడు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ సూర్మాలో ఉన్న సంఘము కూడా ఎలా బాధపడుతుంది, ఉన్న సంఘము కూడా ఎలా బాధపడిందో చూసుకుందాం మనం. 2వ అధ్యాయము ప్రకటన గ్రంథం 9వ వచనంలో చూసుకుందాం. ఇక్కడ నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివి. హల్లెలూయా. సంఘంతో మాట్లాడుతున్నాడు. నీ శ్రమను నేను చూశాను, నీ దరిద్రతను నేను చూశాను, అయినను నీవు ధనవంతుడవే. హల్లెలూయా. ఎలా నాట ధనవంతుడు? క్రీస్తు యేసునందు ఉన్న ప్రతి ఒక్కరు ధనవంతులే. ఆయన మన కొరకు దరిద్రుడు అయ్యాడు కదా. ఆకాశ పక్షులకు నివాసాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఆయనకేమీ లేదు. మనల్ని ధనవంతులను చేయుటకు క్రీస్తు యేసుల వారు దరిద్రుడయ్యాడు. ఆయన దరిద్రములో మనకు ఐశ్వర్యం కలిగించాడు. ఆయన దరిద్రములోనే మనకు ఐశ్వర్యం కలిగించాడు. ఒక నీతిమంతుడు హింసింపబడ్డాడు, ఒక నీతిమంతుడు బాధింపబడ్డాడు, ఒక నీతిమంతుడు చంపబడ్డాడు, ఒక నీతిమంతుడు కొరల దెబ్బలను అనుభవించాడు, ఒక నీతిమంతుడు బలహీనుల చేత ఒక బలవంతుడు పట్టబడ్డాడు. అందులోనే మనకు ఆశీర్వాదాన్ని ఇచ్చాడు, అందులోనే మనకు ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, అందులోనే మనకు విడుదలనిచ్చాడు. ఇక్కడ అంటున్నాడు, ఏమని అంటున్నాడు అంటే నీవు ధనవంతుడవే అని అంటున్నాడు. ఏమని? తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును కదా. క్రీస్తు సిలువ వేసింది కూడా ఎవరు? వేరే వాళ్ళు కారు కదా, మన వాళ్ళే. కాబట్టి యూదులు వాళ్ళు యూదులమని చెప్పుకుంటున్నారు కానీ యూదులు కారు, సాతాను సమూహము వారు అంటున్నాడు సంఘముతో. సాతాను సమూహము వారు మిమ్మల్ని హింసిస్తున్నారు, కానీ మీరు హింసలో మీరు నిలబడండి, మీరు ధనవంతులే, మీరు పేదవారు కారు, మీరు ధనవంతులు. మీరు ధనవంతులు అంటే నేనే మీతో ఉన్నాను, నేను ధనవంతులు మీరు కాబట్టి, మీరు ధనవంతులు కాబట్టి మీరు బాధపడద్దు అని సంఘంకు చెప్తున్నాడు అని అంటాడు. ఏమని అంటాడు?
వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును. వారి వలన ఆ యూదులను చెప్పుకుంటున్న ఆ సాతాను సమూహం వలన కలిగే దూషణ నేను ఎరుగుతున్నాను. నీ శ్రమను నేను ఎరుగుతున్నాను. నేను సమస్తం చూస్తున్నాను. కానీ శ్రమలో నిలిచి ఉండు, తప్పిపోకు, దాటిపోకు, క్రీస్తును వెంబడించు, నన్ను వెంబడించు, నన్ను వెంబడించు అని చెప్తున్నాడు దేవుడు అని అంటున్నాడు. ఏమని అంటున్నాడు? ఇదిగో శ్రమపడ ఏమంటున్నాడు? నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము. హల్లెలూయా. నువ్వు పొందబోతున్నావు చూడు, అంటే ఇంకా ఇంకా రాబోతున్నాయి అన్నట్లు అక్కడ ఉన్న సంఘంతో మాట్లాడుతున్నాడు. పొందబోవు శ్రమలకు నువ్వు భయపడకంటున్నాడు. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోచున్నాడు, జాగ్రత్త. ఇవన్నీ చెప్తున్నాడు సంఘంతో. ఎందుకంటే మనం ఈ దినం నాడు చూసుకున్నాం, కొంచెం చూసుకున్నాం. ఎందుకు కొంచెం చూసుకున్నాం అంటే నీతిమంతులు ఎలా దరిద్రాన్ని అనుభవించారు, పేదరికాన్ని అనుభవించారు. వారు నీతిమంతులే. పౌలయ్య నీతిమంతుడు కాదా? క్రీస్తులో ఉండి పేదరికాన్ని అనుభవించాడు. అయినను సరే ఆయన ధనవంతుడే కాదా? సువర్ణ సంఘం కూడా సెలవిచ్చాడు. కొరింథీలో మనం చూసుకున్నాం, యేసుక్రీస్తు వారు నీతిమంతులు కారా కదా? ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య విధవరాలు అప్పుల పాలైంది. నీతిమంతులు కాదా? దేవుడి కృపలో సేవ చేశారు వాళ్ళు కదా, సేవ చేశారు. అంటే వారు సంపాదించుకునగలిగారు, సంపాదించుకుని వెనకేసుకున్నారు. నాలుగు రాళ్ళు, ఇటు నాలుగు రాళ్ళు, ఇటు నాలుగు రాళ్ళు అని వాళ్ళు వడ్డాలని చేయించుకున్నారు వారి భార్యలు కాదు, అప్పుల పాలైంది. నీతిమంతురాలు బాలుండి సారెపతు విధవరాలు. అదేవిధంగా ఆ తల్లి కూడా పేదరికంలో ఉంది, ఆ దైవజనుడిని పోషించింది. నీతిమంతురాలు కాదా? రెండు కాసులకి రెండు కాసులు ఉన్న ఊడ్చి తీసుకొచ్చి దేవుడి సన్నిధిలో వేసింది. నీతి మంతురాలు కాదా? ధనవంతుల కంటే ఎక్కువ నీతి మంతురాలు కాదా తల్లి? అదే చూసుకుంటున్నాం మనం కదా. కాబట్టి ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఏమని అంటున్నాడు అంటే, మీరు ధనవంతులే, మీరు దరిద్రులు కారు. నీతిమంతులను చూడండి, ఈ విధముగా ఉన్నారు. నన్ను కూడా చూడండి, నేను దరిద్రం అనుభవించిన దరిద్రం నుండి మీకు ఐశ్వర్యం ఇస్తున్నాను అన్నాడు కదా దేవుడు. కాబట్టి ఇటు వాక్యం మన ఆత్మీయత దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord. Subscribe చేయండి, లైక్ చేయండి, share చేయండి. Menohh jesus channel గురించి ప్రార్థించండి, పాల్గొనండి. Praise the Lord.